ఎన్డీఏ కూటమిలోని రాష్ట్ర ప్రభుత్వం మంత్రాలయం నియోజకవర్గం అభివృద్ధికి కట్టుబడి ఉందని మాజీ మంత్రి, రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు తెలిపారు. ఈ నెల 16న కర్నూలులో జరగనున్న దేశ ప్రధాని నరేంద్ర మోడీ సభను విజయవంతం చేయాలని కోరారు. మంత్రాలయం టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని నాలుగు మండలాల కూటమి నాయకుడు కార్యకర్తలతో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలతో పాటు అభివృద్ధి ఫలాలు అందేలా చేస్తున్నామని తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దయతో మంత్రాలయం నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి చేసి చూపిస్తామని టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి తెలిపారు. నియోజకవర్గంలో
నుంచి ఓటేశారు. ఏమన్నా అభివృద్ధి జరిగిందా అంటే ఏమీ జరగలే. కానీ ఓటు మాత్రం ఆయనకే వేస్తున్నారు. నియోజకవర్గం కూడా బాగుపడాలి, నియోజకవర్గం కూడా అభివృద్ధి జరగాలంటే మంచి మంచి ఒక ఎమ్మెల్యేని ఎన్నుకోవాలా. గ్రామం అభివృద్ధి జరగాలంటే మంచి ఒక సర్పంచ్ ఎన్నుకోవాలా. రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో కూడా మన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం నిలబెట్టిన ప్రతి సర్పంచ్ గెలిపించుకుంటే ఖచ్చితంగా నియోజకవర్గం ఎలా అభివృద్ధి చేయాలో నేను చేసి చూపిస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నా.
ప్రకారం 2 లక్షల కోట్ల ఆదాయం తగ్గుతుంది అనేది ఒక అంచనా సంవత్సరానికి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 8,000 కోట్ల రూపాయల ఆదాయం తగ్గుతుందని ఒక అంచనా. ఇలాంటి సంస్కరణలను నిర్మలా సీతారామన్ గారి ఆధ్వర్యంలో, ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతా ఉంది అని తెలిసినప్పుడు మొట్టమొదటిగా సంపూర్ణమైన మద్దతు ఇచ్చిన నాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు.